నమస్కారం. ఈరోజు బాలసదన హాస్టల్లో ఆధ్వర్యంలో నడిచేటటువంటి శిశు స్వగృహలో కార్యాలయం నందు ఉండే చిన్నపిల్లలకి మన స్మైల్ వాకర్స్ అసోసియేషన్లోని సభ్యులైనటువంటి మద్దినేని మురళీకృష్ణ గారు తమ దాతృత్వంతో లాక్టోజన్ ప్యాకెట్స్ చిన్నపిల్లలందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఈ శిశు స్వగృహ ఆశ్రమం నందు చిన్నపిల్లలు అంటే మంత్లీ బేబీలు, పేరెంట్స్ వదిలేసినటువంటి పిల్లలందరినీ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి అన్ని సౌకర్యాలను కల్పించి వాళ్ళని కొన్ని రోజుల పాటు పెంచి ఎవరైనా దాతృత్వంతో దత్తత తీసుకునే వాళ్ళకి కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమంలో ఉన్నటువంటి ఈ అనాథ పిల్లలకి మురళీకృష్ణ గారు ఈ లాక్టోజన్ ప్యాకెట్లు అందించటం ఎంతో శుభపరిణామము. ఇటు ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని వాళ్ళ యొక్క పిల్లలు జన్మదినం రోజున కానీ లేదా వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి శుభకార్యాలను పురస్కరించుకుని ఇటువంటి దాన కార్యక్రమాలు చేయవలసిందిగా అందరినీ కూడా స్నేహితుల్ని, శ్రేయాభిలాషులందరినీ కోరుతున్నాను.
ధన్యవాదాలు.
అదేవిధంగా ఇటువంటి కార్యక్రమం భక్తవత్సలరెడ్డి ఆధ్వర్యంలో ఇంకా అందరూ కూడా పాల్గొని ఎక్కువ జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.